Orugallu అంటేనే పోరుగల్లు. అటువంటి పోరుగల్లకు వచ్చినప్పుడు ఎంతో జాగ్రత్తగా మాట్లాడాలి. అధికార మదంతోని, పిచ్చి చేష్టలతోని, చిల్పి చేష్టలతోని నిన్న రేవంత్ రెడ్డి గారు 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను నిజం చేసినటువంటి ఒక ఉద్యమకారుని పట్టుకొని నానా మాటలు అన్నాడు. నీ చిల్పి మాటలు, చిల్పి చేష్టలు, అధికార మదమంతా కూడా ఈ పోరుగల్లు నుంచి తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు కేసీఆర్ అనే వాడిని మొలకెత్తనీయరట. నువ్వు కాదు కదా, నీలాంటి 100 రేవంత్ రెడ్డి వచ్చినా నీ గతంలో ఉన్నటువంటి నీ గురువు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టినటువంటి సమైక్యవాది అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇద్దరు కూడా కేసీఆర్ గారిని ఏం పీక్కోలేకపోయిండు. నీ తరం ఏమవుతుంది? ఈరోజు కేసీఆర్ అనే మొలక తెలంగాణ ప్రజల్లో గూడు కట్టుకొని ఉన్నది. తెలంగాణ ప్రజల హృదయాలలో మొలకెత్తినటువంటి ఆ మొలక వటావృక్షంను నువ్వు ఎవ్వరు కూడా నీలాంటి 100 రేవంత్ రెడ్డిలు వచ్చినా కూడా ఏం కాదు. పైపెచ్చు కాళోజీ కళాక్షేత్రాన్ని ప్రారంభించినావు, దాని పునాది రాయి ఏంది, దాని స్థల సేకరణ ఏంది కనీసం తెలుసుకోలేక, కనీసం అది ఎవరు ప్రారంభించినని నీ నోటి నుంచి ప్రస్తావిస్తాం అనుకున్నాం. నీ అనుచరులు కూడా చెప్పనట్టున్నది, దానికి ఒక చరిత్ర ఉన్నది. ఇంతకుముందే పల్లగారు చెప్పిండ్రు, గతంలో కూడా సమైక్య రాష్ట్రంలో కాళోజీ గారు చనిపోయి 2002లో చనిపోతే 2004 వరకు 2 సంవత్సరాల పాటు నీ పాత గురు ముఖ్యమంత్రి ఉన్నారు చంద్రబాబు, కాళోజీ ప్రస్తావన లేదు. 2004 నుంచి 2009 వరకు మరి మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది, కాళోజీ ప్రస్తావన లేదు. కానీ కాళోజీకి సముచిత గౌరవం ఇచ్చి ఆ రోజు 2009లో ప్రజల ఆశీర్వాదంతో నేను గెలిచిన తర్వాత కవులు, కళాకారులు, కాళోజీ ఫౌండేషన్ వాళ్ళు 300 గజాల స్థలం కావాలంటే ముగ్గురు ముఖ్యమంత్రులను, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని, రోశయ్య గారిని కలిస్తే 3 గజాల స్థలం ఆ రోజు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. కానీ ఇంతకుముందు పెద్దలు రాజన్న చెప్పినట్టు 100 రోజుల తన పాలన ముగించుకొని కేసీఆర్ గారు ఇక్కడికి వచ్చి కాళోజీ గారి కుటుంబాన్ని కలిసి వారికి అన్ని రకాలుగా చేయూతనిచ్చి కవులు కళాకారులను గౌరవించి వారి సూచనల మేరకు బ్రహ్మాండమైనటువంటి ఆడిటోరియం దేశంలోనే బ్రహ్మాండంగా ఉండాలి, కవుల కళాకారులకు ఉపయోగపడాలని చెప్పి నిర్మాణం చేయటం జరిగింది.